హాయ్ అండి, ఈరోజు నల్ల ఫ్రై చేయడం చూపెడతాను. ఇలా ఉంటుంది నల్ల అంటే మేక బ్లడ్. గిన్నె పెట్టుకొని గిన్నె వేడైనాక కొద్దిగా ఆయిల్ వేయాలి, కొద్దిగా సాల్ట్ వేయాలి. ఇందులో ఈ బ్లడ్ వేసుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఉడికిపోయిన తర్వాత ఇలా అవుతుంది. వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. గిన్నె వేడైంది. జీలకర్ర, ఆవాలు కొన్ని వేసి వేయించుకొని రెండు మూడు సన్నగా తరిగిన పచ్చిమిర్చి మరియు ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కలుపుకొని పసుపు వేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నల్లని ఇందులో వేసి అంతా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని ఇప్పుడు రుచికి పరి సరిపడా కారం వేసుకోవాలి, సాల్ట్ వేసుకోవాలి, మీ టేస్ట్కి తగ్గట్టుగా. అంతా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టాలి. ఇప్పుడు దీనిపై నుండి పెసరపప్పు ఇలా చల్లుకోవాలి. పెసరపప్పు వేయడం వల్ల నల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వేసిన తర్వాత కలపకుండా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టాలి. వేసిన తర్వాత కలపకుండా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టాలి.
మూత తీసి చూస్తే నల్లా ఫ్రై రెడీ అయింది. కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి చల్లి, కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోవడమే. టేస్టీ టేస్టీ నల్లా ఫ్రై రెడీ.